Hey guys, welcome back to our channel.
Hey guys, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి సుమా మీద అయితే ప్రాంక్ చేశాను. ఆ ప్రాంక్ కూడా ఎలా అంటే without any knowledge, without any plan, just go with the flow అన్నట్టు అయిపోయింది. సో యాక్చువల్గా నేను హైదరాబాద్కి వెళ్తున్నాను. సో
అదంతా నాకు బ్లాగ్లో ఉంటుంది, I mean blog కాదు, ప్రాంక్లో ఉంటుంది.
యా యా ఆ వీడియోలో అయితే ఉంటుంది. సో సుమాన్ అయితే సుమాన్ ఆల్మోస్ట్ ప్రాంక్ చేసేసాను చేశానని అనుకుంటున్నాను.
నేనేం అవ్వలేదని పిలుచు.
అది ప్రాంక్ అయిందా లేదా వీడియో చూసి మీరు కామెంట్ చేయండి. అండ్ అంతే గాయస్.
ఇంకా అంతే, ఇప్పుడు వెళ్ళి లగేజ్ ప్యాక్ చేయాలి ఫాస్ట్గా, టైం అవుతుంది.
Yeah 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 Suma Suma ఒకసారి వస్తావా ఇట్లా?
నీకే సర్దుతున్నా.
ఆ సుమా ఒకసారి
కాదు దినేష్, ఇది చూడు, నువ్వేమో లగేజ్ బ్యాగ్ తెచ్చుకో, ఇది పాతగా ఉంది కట్టెల బ్యాగ్, ఓకేనా? ఇది పెట్టిన అవి పెట్టే.
లైఫ్ అయిపోయిందంటే నువ్వు కటల్ బ్యాగ్ గురించి చెప్తున్నావు. కూర్చో కొంతసేపు నీతో మాట్లాడాలా.
నాతో టైం ఎంత అయింది?
టైం ఎంతో కొంత అయిందిలే, రేపైనా వెళ్తా.
రేపు ఆఫీస్ ఉంది కదా దినేష్.
లారీ పట్టుకొని పోతా బస్సు లేకుంటే.
నీకు పిచ్చి లేస్తుందా?
లైఫే జీవితమే పోయిందని నేను వస్తుంటే నువ్వేంది మళ్ళీ నీతో మాట్లాడాలంటే?
చిన్న మాట్లాడు, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? చెప్పు.
చిన్నగానే మాట్లాడుతున్నాను.
చెప్పారు,
నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నాకు నీ హెల్ప్ కావాలి.
చెప్పు.
మన
లగేజ్ సర్దాలి ఫాస్ట్గా చెప్పు, వాడు నిద్రపోతున్నాడు.
ఉండు సుమా, నన్ను మాట్లాడినివా? చెప్పు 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 అంటావు, చెప్పని నేను చెప్పాలి కదా.
చెప్పు.
మొన్న betting betting అన్నా నేను.
ఎవరు? నువ్వా? ఎందుకు
betting ఎందుకు ఆడతారు సుమా? డబ్బులు వస్తాయనే కదా.
అంటే నీకేం అవసరం ఉందన్నా అన్నావు?
డబ్బులు సంపాదించాలా నాన్న?
పోయిందా?
పోయింది కొంచెం, అదే కావాలి బస్.
ఉందా?
పోయింది.
ఉందిగా. ఆమె నాకు చెప్తున్నారుగా బెట్టింగ్స్ ఆడకని, నువ్వే మొత్తుకొని చచ్చినావుగా.
అవును సుమా, నేనే చెప్పిన. నేను థౌజండ్ రూపీస్ వేసింటే టెన్ టెన్ థౌజండ్ వచ్చింది ఫస్ట్లో.
ఇట్లాంటివన్నీ ఉంటాయి, నువ్వే కదా నేను చెప్పినావు ఇట్లా చెప్తారు ఇట్లా చేస్తారని.
నేనేం చేయమంటావు? నీకే నీ నీకే
నీకు అంత కష్టం ఏమొచ్చింది ఈ betting apps యూజ్ చేయడం కోసం?
నీకే గోల్డ్ చైన్ కొనిద్దాం అనుకున్నా, సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
నాకు అబ్బో ఇట్లా ఆడి
ఏదైతే ఏమి, డబ్బులే కదా.
గోల్డ్ చైన్
కొంచెం అమౌంట్ కావాలి సుమా.
ముందు చిన్న సర్ప్రైజ్ లేదు కానీ సరే ముందు ఎంత పోయిందో చెప్పు.
పోయింది కొంచెమే పోయింది.
ఎంత కొంచెం అంటే ఫైవ్ థౌసండా?
ఎయిటీ థౌ ఎయిటీ థౌసండ్
ఎంత?
చిన్నగా ఎందుకంత?
సరే చెప్పు ఎంత?
Eighty thousand.
ఎనభై. బా ఎంత బాగున్నావురా, ఎనభై వేలు పోగొట్టినావు ఇప్పుడు. నిజంగా పోయిందా ఊరికే చెప్తున్నావా?
నీకు ట్రాన్సాక్షన్ చూపిస్తా చూడు మెసేజ్.
సర్లే ఫస్ట్
ఊరికే నేను నన్ను నమ్ము, ఊరికే ఏదో జోక్ చేస్తా అంటే ఎప్పుడు జోక్ అనుకోకు, చూసుకో.
సర్దుకోపోయి. అసలు అప్పులు ఎవరు చేయమన్నారు దినేష్ నిన్ను?
నేనేమో అప్పు చేయలే, క్రెడిట్ కార్డులోంచి వాడినా.
అసలు betting apps యూజ్ చే
కొంచెంసేపు ఉండు సుమా, నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం కదా నాకు కూడా.
ప్లీజ్ దినేష్,
ఒక్క నిమిషం కూర్చో సుమా.
ప్లీజ్ దినేష్, నాకు తలనొస్తుంది, మళ్ళీ వస్తుంది.
నాకు నాకు నీకంటే ఎక్కువ స్టేజ్లో ఉన్నా నేను. మెంటల్ కండిషన్ బాగాలేదు నాది.
ఎందుకు బాగుంటుంది పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుతుంటే. ఏ betting app యూజ్ చేస్తున్నావు?
ఉంది చూడు,
ప్రమోషన్ వచ్చేవా?
అలాంటిది, కానీ అది కాదు, కలర్ ట్రేడింగ్ అని ఉంది.
నీకు ఎట్లా తెలిసింది ఇది?
అయ్యే యూట్యూబ్లో చూసిన. ఫస్ట్ పైసలు వచ్చాయి సుమా, అందుకే నేను నమ్మిన.
వస్తే
థౌజండ్ రూపీస్ టెన్ థౌసండ్ వచ్చింది. ఆ ట్రాన్సాక్షన్ ఉంది ఇక్కడ చూడు. చెప్పు సుమా ఫాస్ట్గా. అట్లా సైలెంట్గా ఉంటే ఏం సుమా,
కొంచెమన్నా ఇప్పుడే చెప్పినావు కదా, నాకు కొంచెం ఆలోచించుకో నువ్వు. ఇప్పుడు కో కోపం వస్తే ఏమంటే మాట్లాడేస్తుంది దినేష్ నేను.
ఆలోచించేది ఏమి ఉండదు. ఆలోచ ఆలోచించడం ఏమి ఉండదు. ఇంకా పైసలు ఇచ్చేస్తే పో కట్టేద్దామంటే మళ్ళీ బాబు లేస్తాడు.
ఓహో, బాబు గురించి కూడా గుర్తుంది నీకు.
ఇంకేం చేయాలి, నీకు చైన్ కొనిద్దామనే,
నా మీద తొయ్యకు, తప్పు నువ్వు తప్పు చేసి ఇప్పుడు మళ్ళీ నేనేమన్నద్దని నవ్వుతావేంద్రా?
మరి మళ్ళీ నీకు చైన్ కొనిద్దామనే ప్రామిస్గా.
డబ్బులు బా
నిజంగా
ఇప్పుడు నాకు చైన్ కొనిస్తా అంటే నేను కొంచెం కూల్ అయ్యి నా కోసం చేసిన అంటే గమ్మున ఉంటాను కదా. ఇప్పుడు నా కోసం కాదన్నా నేను సైలెంట్గా ఉండక ఏం చేయలేను కదా, సైలెంట్గా ఉండడం తప్ప.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏం చేస్తామంటావు? ఏం చేయాలి ఇంక ఇప్పుడు?
మళ్ళీ వాడు ఇంటికాడికి వస్తాడు, క్రెడిట్ కార్డు వాడు.
ఇలాంటి పనులు కూడా చేస్తున్నావు దినేష్ నువ్వు. ఛీ.
అవును సుమా, నేను ఏం చేయాలి ఇంకా? ఒక ఫస్ట్ టైం అన్నా.
అయినా ఒకటి చెప్పు, క్రెడిట్ కార్డ్ నా దగ్గర ఉంది, నువ్వు ఎట్లా యూజ్ చేసినావు?
క్రెడిట్ కార్డ్ నీ దగ్గరే ఉంది, ఓటీపీ నా నెంబర్, నా మొబైల్ నెంబర్ ఉంది, ఓటీపీ నా మొబైల్ నెంబర్కి వస్తుంది. క్రెడిట్ కార్డు ఉన్నంత మాత్రం నీకు
ఇంకెందుకు నా కాడ పెట్టడం క్రెడిట్ కార్డు? నువ్వు ఇలా యూజ్ చేస్తున్నావనే కదా నేను నా కాడ పెట్టుకుంది. పెట్రోల్కి అదే గోకడం, అన్నిటికీ అదే, అందుకే కదా నేను నా దగ్గర పెట్టుకున్నా. అది చి- ఇంత హండ్రెడ్ టూ హండ్రెడ్ అంటావు, అది లాస్ట్కి వచ్చేసరికి టెన్ థౌసండ్ తేలుతుంది. అసలు ముందు అప్పు చేసే అలవాటు మానుకో దినేష్ అని చెప్పిన, ఇట్లా క్రెడిట్ కార్డ్ యూజ్ చేయడమే మానుకో అని చెప్పిన. ఫస్ట్ మన దగ్గర అమౌంట్ ఎంత ఉందో దాంతో చూసి వాడుకోవాలి. క్రెడిట్ కార్డు ఎంతైనా వాడుకుంటానే పోవచ్చు.
సరే ఇంకా అయిపోయింది అయిపోయింది, ఇంకేం చేయాలి చెప్పు? ఇంత క్లాస్ పీకుతున్నావు ఎయిటీ థౌజండ్కి.
నేనేం చేయలేను దినేష్ ఇంతకు మించి. మరి అట్లాంటప్పుడు నాకు చెప్పకు, వదిలే. నీకేం సర్దాలో చెప్పు.
కొంచెంసేపు ఉండు, నాకు కొంచెం మోరల్ సపోర్ట్ కావాలి నీది, మోరల్ అండ్ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా కావాలి నిజంగా.
నిజంగా పోగొట్టినావా?
అదే మెసేజ్
ఎంత పోగొట్టినావు? ఇది ఎయిటీ కాదులే కానీ చెప్పు.
ఎయిటీ కాదు యాక్చువల్గా one lakh fifty thousand, one point five lakh.
ఉమ్, చెప్పు. five
నిజంగా నువ్వు నమ్మవని అట్లా స్టార్టింగ్ ఎయిటీ అని చెప్పినా కానీ one point five lakh
ఎక్కడి నుంచి తెద్దామని పెట్టినావు?
transaction యాక్చువల్గా.
నాకు నాకు అర్థమైంది దినేష్, నాకేం వద్దు కానీ మొన్న కొన్నవి నీకే ఇచ్చేస్తా, నేను పాతవే వేసుకుంటా,
ఇప్పుడు నేను దానికోసమే పిలిచింది.
తీసుకో.
ఇంకేం చేయాలి, ఎట్లా కట్టాలి? సరే వాడు వస్తాడు, ఆన్సర్ చెప్తావా నువ్వు మళ్ళీ ఇంటికి? ఓకేనా?
బాబు గురించి నువ్వు కొంచెం కూడా ఆలోచించలే కదా.
బాబు గురించి ఆలోచించి నీ గురించి ఆలోచించే betting app అన్నా, betting ఆడినా.
betting నువ్వు నిజంగా ఆలోచించింటే కష్టపడతావు.
అవును నీకు నీకు చైన్ తీపిద్దాం అనుకున్నా,
నువ్వు నాకు చేయను అనకు దినేష్. ఒకసారి తీరా. నువ్వు ఇప్పుడు ఆ, నిజంగా డ్రామాలు ఆడుతున్నావు నిజంగా. తీ. ఇ- ఇప్పుడు చూపి దినేష్ ట్రాన్సాక్షన్ చూపించాను.
నీకు నాకు అర్థం కావట్లేదు. చూసుకో ఎన్నిసార్లు
నాకేం నీకు టైం అవుతుంది ఎయిట్ ఫిఫ్టీ. ఇవన్నీ బెట్టింగ్కే యూజ్ చేసినావా నిజంగా?
మళ్ళీ దేనికి యూజ్ చేస్తా? మధ్యాహ్నం నేను ఇంట్లోనే ఉన్నా కదా, ఎట్లా పోతుంది అది?
అంటే ఎప్పుడు యూజ్ చేసినావు ఇది?
మధ్యాహ్నమే యూజ్ చేస్తా.
మధ్యాహ్నం యూజ్ చేసినావా?
టైం చూడు.
డ్రామా ఆడకు దినేష్, అది మధ్యాహ్నం లేదు టైం, నాకేం పిచ్చా చూడు.
టైం చూడు సుమా,
Two eight P M
మధ్యాహ్నం కదా, టూ ఎయిట్
thousand rupees ఈరోజు.
థౌజండ్ రూపీసా మిగిలిన అమౌంట్? ఉండు సుమా, సుమా ఇట్రా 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 సుమా, ఇట్రా సుమా, సుమా సుమా ఇట్రా సుమా, రా సుమా.
లేబా
నీ సపోర్ట్ కావాలన్నప్పుడు నువ్వు ఎప్పుడు ఇట్లా చేస్తావు చూడు, ఎంత పెయిన్ ఉంటుందో తెలుసా నీకు.
నేను ఎప్పుడు చేసిన దినేష్?
ఇప్పుడు నాకు నీ సపోర్ట్ అవసరం, మళ్ళీ ఇప్పుడు అట్లా వెళ్ళిపోతే నేను ఏం చేయాలి? ఇప్పుడు నేనేం చేయాలి?
నీకు నిజంగా నీ వల్ల కాకుండా నార్మల్గా కష్టం వచ్చింటే ఎవరన్నా ఏమన్నా చేయగలరు. నీ అంతట నువ్వే పోయి అందులో పడ్డా అంటే ఏం చేయను నేను? ఇప్పుడు ఎలా పే చేయాలనుకుంటున్నావు?
సర్లే సుమా, నీ అది ఇచ్చేసే, ఇంకా గోల్డ్ వచ్చేసి.
ఇప్పుడు ఎలా పే చేస్తావు? ఇది ఇస్తే నువ్వు ఇప్పుడు ఏమో ఆఫీస్కి పోతావు, ఇప్పుడు బస్సు ఉందిగా.
ఇప్పుడు కాదు, మనకు one month one month time ఉంటుంది క్రెడిట్ కార్డు.
సరే ఈసారి వచ్చినప్పుడు చేద్దాం పోదాం.
సరే,
ఎంత
నీకోసం బాబు కోసమే చేసింది నేను.
నువ్వు బాబు అనకు, నాకు కోపం వస్తుంది దినేష్. నువ్వు ఎత్తుతున్నావు. అబ్బా, అంత చిన్న దెబ్బ తగిలిందా నీకు?
నిజంగా నువ్వేమన్నా అనుకో, నీకోసం బాబు కోసమే చేసింది, మన ఫ్యూచర్ కోసమే చేసాం. సరే ఏడ్చాక ఇంకా ఏడ్చాక ఏడ్చాక ఊరికే.
ఊరికే చెప్పినావా? ఊరికే చెప్పినావా? నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు అర్థమైంది, నాకు అర్థం
అంటే నీకు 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 అర్థం కావట్లే కాదు, నేను ఆ ట్రాన్సాక్షన్ చూపిస్తున్నా అదన్నీ అదంతా మొన్న మనము గోల్డ్ తీసుకున్నప్పుడు కట్టాం కదా, అది debit or credit,
నాకు అర్థమైంది. ఆ date నాకు అర్థమైంది,
debit or credit కూడా అర్థం కాదు.
నాకు అర్థమైంది కాబట్టి నేను అంటే అంత సీరియస్ అవ్వాలి, అందుకే ఆలోచిస్తున్నా.
సుమా నీ రియాక్షన్ ఏంటి?
నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీ నమ్మాను, నమ్మలేదు. బట్ ఏంటంటే ఛాన్స్ వచ్చింది కదా కొట్టనీకి.
కొట్టేసింది గాయస్, నొప్పి తీస్తుంది యాక్చువల్గా.
అబ్బా అంత చిన్న దెబ్బకి.
యాక్చువల్గా ఈ ప్రాంక్ చేయడానికి రీజన్ వచ్చేసి మనకి రీసెంట్ టైమ్స్లో ఆ బెట్టింగ్ కాంట్రవర్సీ నడుస్తుంది కదా, సో సుమా నాకు తెలిసి నమ్మదు అనుకున్నాను, బట్ ఎలానో, ఎందుకంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఇప్పుడు యాక్చువల్గా నేను హైదరాబాద్కి వెళ్ళాలి, బస్ అన్నీ బుక్ చేసి
టైం చూడండి ఎయిట్ ఎయిటీన్ ఈరోజు, ఎయిట్ ఎయిటీన్ ఉండు చూపిస్తాం.
సో అరే ఉండిలే ఇక టైం. సో
ఎయిట్ ఎయిటీన్ ఏప్రిల్ ఫోర్టీన్త్ అండి. ఇప్పుడు నైట్ వెళ్ళాలి, రేపు మార్నింగ్ ఆఫీస్ ఉంది దినేష్కి.
సో ఇంకా ఈ హడావుడిలో తను తనకి గుర్తుపట్టదని సో ప్రాంక్ అయితే అండ్ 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 లాస్ట్ వచ్చేసి ఇంకా
నేను ప్రాంక్ అయినానా కాలేదా ఇంతకీ?
ప్రాంక్ అయినా యాక్చువల్గా అయ్యి నన్ను కొట్టింది, నమ్మింది కొంచెం.
అవ్వలేదండి, నేను నమ్మలేదు. ఛాన్స్ వచ్చింది కాబట్టి కొట్టాను, అయితే నమ్మలేదు.
అరే ఈమెకి బెట్ అసలు నేను అసలు క్రెడిట్ అయిందని చూపిస్తుంటే ఆమె డెబిట్ అనుకో అది చూస్తుంది. మొన్న నేను క్రెడిట్ కార్డ్ బిల్
నేను అంత మైండ్ నాకు అంత టైం అవుతుంది, ఒక సైడ్ ఏమో అద్విక్ లేస్తాడని, ఒకటి
సో మొన్న క్రెడిట్ కార్డ్ బిల్ పే చేశాను. అప్పుడు వానికి బ్యాంక్ మెసేజ్ అని క్రెడిట్ అని వస్తుంది కదా, దాన్ని డెబిట్ అనుకొని అది చేసుకుంటుంది బాబు.
ఇంకొకటి ఇప్పుడు ఒకటి చిన్న షార్ట్ వీడియో చేద్దామని చెప్పాడు, దానికోసం అంత అయిపోయింది, బిస్కెట్ అయిపోయింది.
యాక్చువల్గా అది ఇంకా అయిపోయినట్టేలే. సో వచ్చింది మొత్తానికి.
అంత లేదు.
సో అంతే గైస్.
నేనేం.
లాస్ట్ వచ్చేసి ఇంకా బెట్టింగ్ యాప్స్ని ఎవరు ప్రమోట్ చేయకండి, ఎవరు ఆడకండి, ఆడి మన లైఫ్ని మనం స్పాయిల్ చేసుకోకండి.